హలో ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎంతోమంది క్రిమినల్స్ ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్, ఒక్కొక్క మోడస్ ఆపరాండి. కొంతమంది క్రిమినల్స్కి ప్రజల్లో హీరో వర్షిప్ కూడా ఉంది. ఉదాహరణకి రాబిన్ హుడ్, గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్. వీళ్ళ గురించి సినిమాలు వచ్చాయి, కథలు వచ్చాయి, నవల్స్ వచ్చాయి. అలాగే ఈ ప్రపంచంలో ఎంతోమంది సీరియల్ కిల్లర్స్ ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్, ఒక్కొక్క మోడస్ ఆపరాండి. ఈ రోజు నేను చెప్పబోతున్నది ఒక సీరియల్ కిల్లర్ గురించి. ఈ సీరియల్ కిల్లర్ బహుశా ప్రపంచంలో ఇటువంటి సీరియల్ కిల్లర్ ఇంకొకడు ఉండి ఉండడు. ఈ సీరియల్ కిల్లర్ మీద 100కి పైగా హత్య కేసులున్నాయి. ఏ హత్యలైతే చేసి జైలుకెళ్ళాడో జైల్లో అంతకు మించి రెట్టింపు డబుల్ మర్డర్స్ చేశాడు. కొన్ని సంవత్సరాల పాటు జైలు శిక్ష అనుభవించాడు. కానీ ఆ దేశపు చట్ట నిబంధనలు అతడికి వరంలా మారాయి. దాంతో జైలు నుంచి విడుదలై బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత తన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాడు. అందులో తన హత్యల గురించి ఎప్పుడు, ఎక్కడ, ఎలా చేశాడో అన్ని సీరియల్గా చెప్పుకుంటూ వచ్చాడు. ఎవరైనా కామెంట్స్ చేస్తే ఆ కామెంట్స్కి ఆన్సర్ కూడా ఇచ్చేవాడు. తన మీద సినిమా తీయడానికి ఎంతోమంది ముందుకొస్తే వాడు వీడు తీయడం వెంటనే తన సినిమాని తానే తీసుకోవడానికి రెడీ అయ్యాడు. ఈ సీరియల్ కిల్లర్ బ్రెజిల్ దేశానికి చెందినవాడు. ఈ నిజమైన కథ బ్రెజిల్ దేశంలో జరిగింది. ఆ సీరియల్ కిల్లర్ పేరు Pedro Rodrigues Filho. Pedro Rodrigues చిన్నప్పటి నుంచే తన జీవితమే కష్టాలతో, హింసతో మొదలైంది. పెడ్రో తన తల్లి కడుపులో ఉన్నప్పుడు పెడ్రో తండ్రి తల్లిని హింసించేవాడు, తిట్టేవాడు, కొట్టేవాడు. గర్భవతి అని చూడకుండా ఒకసారి కాలుతో కడుపు మీద తన్నాడు. దాంతో పెడ్రో కడుపులో ఉండగానే తల మీద గాయమైంది. ఆ తర్వాత బయట ప్రపంచంలోకి వచ్చి పడ్డాడు. కానీ పెడ్రో తండ్రి పెడ్రోని విపరీతంగా ప్రేమించేవాడు, అభిమానించేవాడు, గారభంగా చూసుకునేవాడు. దాంతో పెడ్రోకు కూడా కడుపులో ఉన్న సంగతి మర్చిపోయి తన తండ్రంటే ఎంతో అభిమానించేవాడు, ప్రేమించేవాడు, ఒక విధంగా ప్రాణంగా చూసుకునేవాడు. అలాగే పెడ్రో తల్లంటే కూడా ఎంతో ఇష్టం, అభిమానము, ప్రాణం. పెడ్రో తండ్రి ఒక స్కూల్లో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ ఉండేవాడు. పెడ్రోకి అప్పుడు 13 ఏళ్ల వయస్సు. పెడ్రో తండ్రి ఒకరోజు స్కూల్లో లంచ్ టైం అవుతుంటే కొంతమంది స్కూల్ పిల్లల లంచ్ బాక్సుల్లో ఫుడ్ మాయమైపోయింది. ఆ ఫుడ్ని పెడ్రో తండ్రి దొంగిలించాడు అని అతని మీద ఆరోపించారు, నిందలేశారు. దాంతో పెడ్రో తండ్రిని ఉద్యోగం నుంచి తీసేశారు. పెడ్రో తండ్రి ఇంటికొచ్చి చాలా బాధపడ్డాడు. తన భార్యతో పెడ్రోతో చెప్పుకొని మదనపడ్డాడు. నేను దొంగను కాదు, నేను దొంగతనం చేయలేదు, ఆ దొంగతనానికి నాకు ఎటువంటి సంబంధము లేదని విపరీతంగా బాధపడ్డాడు, మదనపడ్డాడు, వేదన పడ్డాడు. ఈ విషయం పెడ్రో మనసులో బలంగా నాటుకుపోయింది. తన తండ్రి మీద దొంగ అని అనవసరంగా అభాండాలు వేశారు. నిజంగా తన తండ్రి దొంగ కాదు, ఆ దొంగతనం చేయలేదని మనస్సులో బలంగా అనుకున్నాడు. కోపంతో రగిలిపోయాడు. దీనికి కారణం ఎవరా అని ఆరా తీస్తే తన తండ్రిని ఉద్యోగం నుంచి తీసేసింది ఆ నగర వైస్ మేయర్ అన్న సంగతి తెలుసుకున్నాడు. తన తాత పిస్టల్ని తీసుకుని వైస్ మేయర్ ఇంటికెళ్ళి ఇంట్లోనే వైస్ మేయర్ని కాల్చి చంపేశాడు.
అది ఫస్ట్ మర్డర్ 13 ఏళ్ల వయస్సు ఉన్నప్పుడు చేశాడు. ఆ తర్వాత ఆరా తీస్తే ఆ దొంగతనం చేసింది స్కూల్లో మరొక సెక్యూరిటీ గార్డు అన్న సంగతి తెలుసుకుని ఆ సెక్యూరిటీ గార్డుని కూడా కాల్చి చంపేశాడు. అది పెడ్రో చేసిన సెకండ్ మర్డర్ 13 ఏళ్ల వయస్సున్నప్పుడు. ఆ తర్వాత ఆ సిటీ నుంచి వేరే సిటీకి పారిపోయాడు. అక్కడ చిన్న చిన్న పనులు అవి చేసుకుంటూ ఉండేవాడు. ఆ తర్వాత చెడు వాసాల సావాసాలు, చెడు స్నేహితుల బాట పట్టాడు. ఒక డ్రగ్స్ గ్యాంగ్తో చేతులు కలిపాడు. అప్పటికే బ్రెజిల్లో ఈ డ్రగ్స్ దందాలు, క్రైమ్ రేట్ ఎక్కువగా ఉండేది. ఎప్పుడైతే ఒక డ్రగ్స్ ముఠాతో చేతులు కలిపాడో, డ్రగ్స్ అవి సరఫరా చేసేవాడు. చిన్న చిన్నగా క్రిమినల్గా ఎదగడం మొదలుపెట్టాడు. ఒకసారి ఆ డ్రగ్స్ ముఠా నాయకుడు తనని మోసం చేశాడని ఆ నాయకుడిని కాల్చి చంపేశాడు. అది మూడవ మర్డర్. ఆ తర్వాత పెడ్రోకి ఒక యువతితో పరిచయం ఏర్పడింది. ఆ యువతి పేరు మారియా ఒలింపియా. మారియా కూడా ఒక డ్రగ్స్ ముఠాలో పనిచేస్తూ ఉండేది. వీళ్ళిద్దరి మధ్య ఏర్పడ్డ స్నేహం, పరిచయం ప్రేమగా మారింది. ఇద్దరు ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు, ప్రేమించుకున్నారు. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండసాగారు. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేసరికి మారియా గర్భవతి అయింది. ఈ సంగతి తెలుసుకున్న పెడ్రో ఎంతో సంతోషించాడు. తన గర్ల్ ఫ్రెండ్ గర్భవతి అయింది, అందుకే తొందరలోనే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. పెడ్రోకి తన గర్ల్ ఫ్రెండ్ అంటే ఎంతో ఇష్టము, ప్రాణం. ఒకరోజు రెండు డ్రగ్స్ ముఠాల మధ్య జరిగిన ఘర్షణలో ఒక డ్రగ్స్ ముఠా వాళ్ళు మ్యారియాని కాల్చి చంపేశారు. దాంతో పెడ్రో కోపంతో రగిలిపోయాడు. కడుపులో ఉన్న బిడ్డ కూడా చనిపోయింది. తాను ఎంతో ప్రాణంగా ప్రేమించే తన ప్రేయసిని, తన గర్ల్ ఫ్రెండ్ని కాల్చి చంపేశారని కోపంతో ఊగిపోయాడు. ఫస్ట్ టైం తన తండ్రి మీద అభిమానంతో, ప్రేమతో వైస్ మేయర్ని, సెక్యూరిటీ గార్డ్ని కాల్చి చంపేశాడు. ఆ తర్వాత తాను ఎంతో ఇష్టపడే, ప్రాణంగా చూసుకునే తన ప్రేయసిని కాల్చి చంపేశారనేసరికి కోపంతో రగిలిపోయాడు. కానీ ఎవరు కాల్చి చంపేశారు అన్న సంగతి పెడ్రోకి తెలియదు. మొత్తానికి డ్రగ్స్ ముఠాకు సంబంధించిన వాళ్ళు కాల్చి చంపేశారు. దాంతో ఎవరి మీద అనుమానం వచ్చినా వాళ్ళని వేటాడి వెంటాడి వేధించి మరీ చంపేసేవాడు. అలా ఎవరి మీద అనుమానం వచ్చినా చంపుకుంటూ పోతూ పోయేవాడు. ఒకసారి ఒక డ్రగ్ ముఠా నాయకుడు ఒక పెళ్లికి హాజరవుతున్నాడన్న సంగతి పెడ్రోకి తెలిసింది. ఆ డ్రగ్ ముఠా నాయకుడి మీద అనుమానం ఉంది, తన ప్రేయసినే వాడు కాల్చి చంపాడని. ఆ పెళ్లికి వెళ్ళాడు. అప్పటికే పెడ్రో తనకంటూ ఒక చిన్న గ్యాంగ్ని ఏర్పరచుకున్నాడు. ఆ పెళ్లికి వెళ్ళి కాల్పులు జరిపాడు. ఆ కాల్పుల్లో 7 మంది డ్రగ్స్ డీలర్కి సంబంధించిన ముఠా సభ్యులు చనిపోయారు. 13 మంది గాయపడ్డారు. ఆ తర్వాత వరుస పెట్టి ఎవరి మీద అనుమానం వచ్చినా కాల్చుకుంటూ చంపుకుంటూ పోతూ ఉండేవాడు. ఇలా వరుస పెట్టి హత్యలు నగరంలో జరిగేసరికి పోలీసులు అలర్ట్ అయ్యారు. ఈ హత్యలన్నిటికీ కారణం పెడ్రో అన్న సంగతి తెలుసుకొని పెడ్రోని ఫస్ట్ టైం 1973 మే 24th నాడు అరెస్ట్ చేశారు. కోర్టులో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత జైలు వ్యానులో జైలుకు తీసుకెళ్తున్నారు. ఆ జైలు వ్యానులో మరికొంతమంది క్రిమినల్స్ ఉన్నారు. జైలు వచ్చింది. అందరూ వ్యాన్ దిగారు. పెడ్రో కూడా వ్యాన్ దిగాడు. కానీ ఇద్దరు క్రిమినల్స్ మాత్రం జైలు వ్యాన్ దిగలేదు. ఏంటా అని పోలీసులు వ్యాన్ లోపలికి తొంగి చూస్తే ఆ ఇద్దరు క్రిమినల్స్ చనిపోయి కనిపించారు. వాళ్ళని చంపింది ఎవరో కాదు, పెడ్రోనే. ఎందుకు చంపారో అని అడిగితే, వ్యాన్లో వస్తున్నప్పుడు మాటల సందర్భంలో వాళ్ళిద్దరూ రేప్ చేశారు. రేప్ చేసినందుకు జైలు శిక్ష అనుభవించడానికి జైలుకు వస్తున్నారన్న సంగతి తెలిసి నేను చంపేశాను, ఎందుకంటే రేప్ చేసేవాళ్ళంటే నాకు ఇష్టం లేదని చెప్పాడు. జైలుకి వెళ్ళాడు. ఆ తర్వాత పెడ్రో గురించి మీడియాలోనూ న్యూస్ పేపర్లలో వరుసపెట్టి కథనాలు వచ్చాయి. ఫస్ట్ తన తండ్రిని ఉద్యోగం నుంచి తీసేసిన వైస్ మేయర్ని, అలాగే సెక్యూరిటీ గార్డ్, ఈ రెండు హత్యల్ని మినహాయించి మిగతా హత్యలన్నీ పెడ్రో చేసినవి గ్యాంగ్స్టర్లవే, క్రిమినల్స్వే. ఈ విషయం పేపర్ల ద్వారా తెలుసుకున్న ప్రజలందరూ పెడ్రో అంటే అభిమానం పెంచుకున్నారు. ఒక హీరో వర్షిప్ వచ్చేసింది. ఎందుకంటే పెడ్రో చంపింది ఇద్దరు రేపిస్టుల్ని, అలాగే మిగతా గ్యాంగ్స్టర్లని. ఆ తర్వాత జైల్లో ఉన్నా కూడా పెడ్రో ఎవరైతే హత్యలు చేసి రేప్ చేసి వస్తారో వాళ్ళందరినీ వేటాడి మరీ చంపేస్తూ ఉండేవాడు. ఈ క్రమంలో విధి వైపరీత్యమో, విధి విచిత్రమో, విధిరాతో తెలియదు కానీ తండ్రి ఒక హత్య కేసులో అదే జైల్లో శిక్ష అనుభవించడానికి వచ్చాడు. తన తండ్రి హత్య చేసింది ఎవరినో కాదు, తన తల్లినే అన్న సంగతి తెలుసుకున్న పెడ్రో కోపంతో రగిలిపోయాడు. తాను ఎంతో అభిమానించే తన తండ్రి, అలాగే తాను ఎంతో అభిమానించే ప్రాణంగా చూసుకునే తన తల్లినే హత్య చేశాడా అని కోపంతో రగిలిపోయాడు. ఒకరోజు జైల్లో కలకలం రేగింది. ఆ రోజు ఉదయం పెడ్రో తన తండ్రిని అత్యంత దారుణంగా, కిరాతకంగా 22 సార్లు కత్తితో పొడిచి పొడిచి మరీ హత్య చేశాడు. అయినా కోపం చల్లారక తన తండ్రి హృదయాన్ని చీల్చి గుండెను బయటకు తీసి దాన్ని రెండు ముక్కలు చేసి ఒక ముక్కను తిన్నాడు, మరో ముక్కని విసిరేశాడు. ఎందుకు ఈ పని చేశావని అడిగితే పెడ్రో, నేను ఎంతో అభిమానించాను నా తండ్రిని, అలాగే నా తల్లిని. అలాంటి నా తండ్రిని నా తల్లిని హత్య చేశాడు. నా తండ్రికి హృదయం లేదు, అందుకే ఆ గుండెను రెండు ముక్కలుగా చేసి ఒక ముక్కను తిని మరో ముక్కని పడేశానని చెప్పాడు. ఆ తర్వాత జైల్లో ఉన్నంత కాలం పెడ్రో ఎవరు హత్యలు చేసి జైలుకు వచ్చినా, ఎవరు రేపులు చేసి జైలుకు వచ్చినా వాళ్ళందరినీ వెంటాడి మరీ హత్య చేసుకుంటూ పోయేవాడు. అలా జైల్లోనే దాదాపు 60-70కి పైగా హత్యలు చేశాడు. అప్పటికే పెడ్రో తల మీద 100కి పైగా హత్య కేసులు నమోదై ఉన్నాయి. దాంట్లో బ్రెజిల్ చట్టం కోర్టు పెడ్రోకి 128 సంవత్సరాలు, 128 ఇయర్స్ జైలు శిక్ష విధించింది. కానీ బ్రెజిల్లోని చట్ట నిబంధనలు, కోర్టు నిబంధనలు పెడ్రోకి వరంగా మారాయి. ఆ చట్ట నిబంధనలు ఎంత ఘోరమైన తప్పు చేసినా, హత్యలు చేసినా కూడా 30 సంవత్సరాల కంటే మించి జైలు శిక్ష విధించకూడదు అనేది అక్కడ ఉన్న ఆ దేశపు చట్ట నిబంధనలు. దాంతో అది వరంగా మారింది. పెడ్రో 2010లో జైలు నుంచి విడుదలై బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ దొంగతనాలు అవి చేసేవాడు, అల్లర్లలో పాల్గొనేవాడు, జైలుకి వెళ్ళేవాడు, మళ్ళీ బయటకు వచ్చేవాడు, మళ్ళీ దొంగతనాలు చేసేవాడు, అల్లర్లలో పాల్గొనేవాడు, జైలుకి వెళ్ళేవాడు. అలా 4-5 సంవత్సరాల పాటు జైల్లో ఉండి 2018లో చివరిసారిగా జైలు నుంచి విడుదలై బయటకు వచ్చాడు. అప్పటికే పెడ్రో దాదాపు 34 సంవత్సరాలు జైల్లో గడిపాడు, జైలు జీవితం అనుభవించాడు. 2018లో జైలు నుంచి విడుదలై బయటకు వచ్చిన తర్వాత తనకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేశాడు. ఆ యూట్యూబ్ ఛానల్లో తానే స్వయంగా తాను ఎప్పుడెప్పుడు ఎన్ని హత్యలు చేశాడు, జైలు వ్యానులో ఆ ఇద్దరు రేపిస్టుల్ని ఎలా చంపాడు, అలాగే జైల్లో ఉన్నప్పుడు ఎంతమంది రేపిస్టుల్ని, హంతకుల్ని హతమార్చాడు, ఎంతమంది గ్యాంగ్స్టర్ని చంపాడన్నది సీరియల్గా చెప్పుకుంటూ వచ్చాడు. తన తండ్రిని హతమార్చి గుండె తిన్నది కూడా తన యూట్యూబ్ ఛానల్లో చెప్పాడు. ఎవరైనా కామెంట్ చేస్తే ఆ కామెంట్స్కి ఆన్సర్లు కూడా ఇచ్చేవాడు. ఈ విధంగా పెడ్రో చేసేసరికి పెడ్రో గురించి అందరికీ తెలిసిపోయింది. పెడ్రో జీవిత కథను సినిమాగా తీయడం కోసం ఎంతోమంది డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతలు ముందుకొచ్చారు. కానీ తన జీవిత కథను వాడు వీడు తీయడం ఏంటి, తానే తన సినిమాని, తన జీవిత కథను సినిమా తీయడం కోసం రెడీ అయిపోయాడు. దానికి ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు కూడా రెడీగానే ఉన్నారు. ఇలా ఒక క్రిమినల్ ఒక యూట్యూబ్ ఛానల్ తెరిచి అందులో తన చేసిన హత్యల గురించి తానే చెప్పుకోవడం బ్రెజిల్ మొత్తం ఒక చర్చనీయాంశంగా మారింది. బ్రెజిల్ పోలీసులు మాత్రం ఇటువంటి నటోరియస్ డేంజరస్ క్రిమినల్ సమాజంలో ఉండడానికి వీల్లేదు, వీడు ఉండాల్సింది జైల్లోనే అని అంటున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి నిబంధనలు మాత్రం పెడ్రోకి వరంలా మారాయి. జైల్లో ఉంచడానికి వీల్లేదు, 30 సంవత్సరాల కంటే ఉంచడానికి వీల్లేదు. ఆల్రెడీ 30 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చేసాడు. ఇప్పుడు తన ఇష్టంగా తన జీవితాన్ని గడుపుతున్నాడు. కానీ బ్రెజిల్ పోలీసులు మాత్రం ఒక కన్ను పెడ్రో మీద వేసే ఉంచుతున్నారు, మళ్ళీ వీడెక్కడైనా నేరాలు ఏమైనా చేస్తాడని. అలాగే పెడ్రోని సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్లి చూపించారు, వీడికి ఏమైనా ప్రాబ్లం ఉందా అని. ఆ విధంగా కూడా చికిత్స తీసుకున్నాడు. ప్రస్తుతం పెడ్రో తన జీవిత కథను సినిమాగా తీయడానికి రెడీ అవుతున్నాడు. డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళందరూ కూడా సినిమాకి పెట్టుబడి పెట్టడానికి కూడా రెడీగానే ఉన్నారు. ఇటువంటి సీరియల్ నటోరియస్ కిల్లర్ బహుశా ప్రపంచంలో మరొకడు ఉండి ఉండడు. బ్రెజిల్లో ఉన్నటువంటి కిల్లర్స్లో, క్రిమినల్స్లో పెడ్రో రాడ్రిగస్ ఫిలోనే అత్యంత డేంజరస్ క్రిమినల్. కానీ బ్రెజిల్ చట్టాలు అక్కడ నేరస్తులకి ఒక విధంగా వరంగా మారాయని చెప్పుకోవచ్చు. ఇది ఒక సీరియల్ కిల్లర్ కథ. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. వెళుతూ వెళుతూ కామెంట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. సంగీత, హాయ్ సంగీత, పరమేశ్వర్ ఎం నవిత, సూర్బాయ్, తోపుగుంట శ్రీనివాస్, శ్రీలక్ష్మి, శ్రీనివాస్ గెడ్డం, మంజుల, శ్రీనివాసులు, ఈశ్వర్ రెడ్డి కామెంట్ పెట్టారు. కృష్ణకాంత్, వసుంధర ఫ్రమ్ కాగజ్ నగర్, అలాగే అరుణ, రాణి ఫ్రమ్ కాకినాడ, రాణి ఫ్రమ్ తిరుపతి, అలాగే మీనాకుమారి, వీళ్ళందరూ కామెంట్స్ పెట్టారు. కామెంట్స్ పెట్టిన వీళ్ళందరికీ thanks. అలాగే మీరందరూ కామెంట్స్ పెడుతూ ఉండండి. నా వీడియోస్ తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.